ఈ నెలలో పండుగలు: జూన్ తొమ్మిదవ తేదీ dasapapahara dashami, జూన్ పదవ తేదీ nirjala ekadashi, జూన్ పదకొండవ తేదీ adi shankaracharya కైలాస గమనం, జూన్ పన్నెండవ తేదీ pradosha vratham మరియు తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేకం ప్రారంభం, జూన్ పదమూడవ తేదీ eruvaka purnima, puri jagannadh స్నానోత్సవం, kanchi paramacharya జయంతి మరియు vata savitri vratham. జూన్ పద్నాలుగవ తేదీ తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేకం సమాప్తం. జూన్ పదిహేడవ తేదీ sankashtahara chaturthi, జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం, జూన్ ఇరవై రెండవ తేదీ narravada vengamamba kalyanam, జూన్ ఇరవై నాలుగవ తేదీ yogini ekadashi, జూన్ ఇరవై ఆరవ తేదీ pradosha vratham, జూన్ ఇరవై ఏడవ తేదీ masa sivaratri మరియు swamy vivekananda aradhana, జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ jyeshta amavasya, జూన్ ముప్పైవ తేదీ ashadamasam ప్రారంభం, వారాహి నవరాత్ర ప్రారంభం, గోల్కొండ జగదాంబికా bonalu ప్రారంభం మరియు శ్రీ వాసుదేవానంద సరస్వతి పుణ్యతిథి.